ఒకసారి మేము ఒక పట్టణంలో ఉన్నప్పుడు మాకు అద్దె ఇల్లు కావాల్సి వచ్చింది. సో రెంట్ హౌస్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీకు ఒక విషయం చెప్పనా? మా మామయ్య గారు గొప్ప దైవ సేవకులు, అపోస్తులు అని పిలువబడటానికి అన్ని విధాలైన ఆధిక్యతలు కలిగిన గొప్ప దైవ సేవకులు. ఆయన అన్నీ కలిగి గొప్ప విద్యావంతులై ఉండి ప్రభు సేవ కొరకు సమస్తాన్ని విసర్జించారు. చేతిలో పని ఉంది, ఎలా చేయాలో తెలుసు. మీకు తెలుసా, ఆయన డెంటల్ డాక్టర్గా ఉండేవారు. మా పిల్లలకి చిన్నప్పుడు ఆ పళ్ళు ఎక్కడికి వెళ్తున్నావమ్మా శైలా అని అడిగారు ఒక రోజున. నాన్నగారు షైన్ బాబుకి పన్ను మీద పన్ను వచ్చింది, ఆ చిన్న పన్ను తీయించాలి, అందుకని డెంటల్ డాక్టర్ దగ్గరికి వెళ్తున్నా అన్నారు. ఏదో ఒకసారి తీసుకురా అన్నారు. కొంచెం పళ్ళు ఇలా చూపించమన్నారు, చూపించారు. చిన్న దారం తీసుకురా అన్నారు. ఏం చేస్తారో అర్థం కాలేదు. షైన్ భయపడిపోతున్నాడు. ఏం లేదన్నా, ఏమీ చేయండి నేనని చెప్పేసి మాట్లాడుతూ మాట్లాడుతూ దారం ఎప్పుడు చుట్టారో తెలియదు, ఎప్పుడు లాగారో తెలియదు, ఆ అనవసరమైన పన్ను వచ్చి బయటపడింది. నేను ఆశ్చర్యపోయాను. ఎన్నో సంవత్సరాల క్రితం ఉన్న విద్య అది, అది వదిలేశారు. ఒక చంద్రిక టూత్ పౌడర్ కంపెనీని స్థాపించారు. ఎంతో జ్ఞానం, ఆ వ్యాపారంలో ఎంతో లాభం సంపాదించవచ్చు, అది వదిలేశారు. మరి ఆయన పుట్టిన ఊరిలో ఉన్నటువంటి ఆస్తిపాస్తులను వదిలేశారు. అన్నిటినీ వదిలి క్రీస్తు శిలువను మోసుకొని వెంబడించిన వారి జీవితంలో వారు పొందుకుందేంటి? ఆత్మల్ని సంపాదించారు, దేవుని కృపను పొందుకున్నారు, ఉన్నతమైన పిలుపును పొందుకున్నారు. అదే వారి ఆస్తి, అదే వారి సంపద. కానీ నివాసయోగ్యమైన గృహాన్ని మాత్రం వారు కలిగిలేరు. వారి సేవ దరి రమారమి మరి ఒక నలభై ఐదు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల పరిచర్య అది. ఆ తర్వాత దైవదాసులు స్టీఫెన్ పాల్ గారి పరిచర్య ఇరవై ఎనిమిది సంవత్సరాలు. యాభై ప్లస్ ఇరవై ప్లస్ ఎనిమిది ఇవన్నీ కలుపుకుంటే ఎంత అవుతుందండి? ఒక డెబ్బై ఎనిమిది సంవత్సరాల పరిచర్యలో ఒక ఆరు సంవత్సరాల క్రితం లేదంటే ఒక ఐదు సంవత్సరాల క్రితం వరకు కూడా మేము ఒక నివాసయోగ్యమైన గృహం లేకుండా ఉన్నామంటే మీరు నమ్ముతారా? డెబ్బై ఎనిమిది సంవత్సరాల పరిచర్యలో నాన్నగారు ఏ రోజు కూడా కలిగి ఉండటం మంచిది ఒక నివాసయోగ్య గృహం, కానీ అనేకమైనటువంటి ఒడిదొడుగుల మధ్యలో సేవా పరిచర్యలో మరి నిర్విరామంగా కొనసాగారు. మేము కూడా ఒకటే ప్రార్థన చేశాం, ప్రభా మాకు ఇల్లు కాదు ముఖ్యం, నీ ఇల్లు కట్టబడాలి, తర్వాత మా ఇల్లు కట్టబడాలి. హల్లెలూయా. మేము అదే ప్రార్థన చేశాం. అవును, శక్తి లోపం లేకుండా మేము ఎక్కడ ఏమి దేవుని మందిరాల కొరకు చేయాలో చేశాం. దైవజనమా, ఎందుకు ఇవన్నీ చెప్తున్నామంటే గ్రైండింగ్ చేయబడ్డాం కాబట్టి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం చేయబడ్డామండి మనం? నలగగొట్టబడి విరగగొట్టబడిన తర్వాత శ్రేష్టమైంది, శ్రేయస్కరమైంది మన జీవితంలోంచి దేవుడు బయటికి తీసుకొస్తాడు. అయితే ఒప్పుకోవాలి మనం, ఆ సహించుకోవాలి మనం, ఓర్చుకోవాలి మనం.
భరించుకోవాలి మనం. ప్రతి విషయంలో శోధింపబడుతూనే వచ్చాము. ఆ తర్వాత మా గృహాల్లో కొన్ని హఠాత్తు మరణాలు, కొన్ని సంఘటనలు మా హృదయాల్ని కృంగదీశాయి. అయినప్పటికీ దేవుడు మమ్మల్ని బలపరిచాడు. హల్లెలూయా. దేవుడు గొప్పవాడు, ఆయన బలపరిచాడు. దైవజన్మ ఆయన గ్రైండింగ్ చేస్తాడు నిన్ను. నువ్వు సహించుకో, నువ్వు ఓర్చుకో. నువ్వు ఎప్పుడైతే ఓర్చుకుంటావో నీ దేవుడు నిన్ను మరి నీ నీతిని పగటి వెలుగువలే చేస్తాడు. తొంభై ఐదో కీర్తన నాలుగో వచనం మనం చదువు.
భూమి అగాధ స్థలములు ఆయన చేతిలోనున్నవి, పర్వత శిఖరములు ఆయనవే.
భూమి అగాధ స్థలములు ఆయన చేతిలోనున్నవి, పర్వత శిఖరములు ఆయనవే.
ఆయనవే.
సమస్తము ఆయనలోనే ఉన్నాయి. ఈ సృష్టి యావత్తు ఆయనది. నీ దేవుడు ఎవరనుకుంటున్నావు? భూమికి ఆకాశమునకు అధిపతి అయి ఉన్నాడు. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం అని ఆ దేవాతి దేవుడు సెలవిచ్చి ఉన్నాడు. మరి అట్టి గొప్ప దేవుడు నువ్వు సేవిస్తున్నావు. నీ చిన్న సమస్యల్లో ఈరోజు నా చిన్న సమస్యని గ్రైండింగ్ చేసినట్టుందేమో, రుబ్బురోల్లో వేసి తిప్పినట్టుందేమో, మిక్సీలో వేసి తిప్పినట్టుందేమో, గ్రైండర్లో వేసి తిప్పినట్టుందేమో, తల తిరిగిపోతుందేమో, ఆ కళ్ళు కనబడట్లేదేమో, నీ హృదయం స్తంభించిపోయిందేమో, నీకున్న ఆ ఒత్తిడిల వలన ఎటు తోచని పరిస్థితుల్లో ఉన్నావేమో. అలాంటప్పుడు ఏం చేయాలి? అమాంతం దేవుని పాదాల మీద పడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవుని చేతిలో పడుట మేలు నీకు నాకు. అలాంటి పరిస్థితుల్లో దేవుని చేతిలో పడు దేవుని బిడ్డ. ఆయన నిన్ను తన కౌగిల్లోనికి తన రెక్కల చాటును భద్రపరుస్తాడు. ఎప్పటి వరకు తెలుసా? నిన్ను పట్టి పీడించిన ఈ శ్రమలు నిన్ను విడిచిపోయేంత వరకు కూడా ఆయన రెక్కల నీడలోనే ఉంటావు నువ్వు. ఆయన్ని శరణజొచ్చు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. నీతిమంతులకు ఆయన ఏ మేలు చేయక మానడు. ఆయన్ని ప్రార్థించే వారందరినీ ఆయన రక్షిస్తాడు. అనండి ఒకసారి, ఆయన నామంలో ప్రార్థించే వారందరినీ
ఆయన రక్షిస్తాడు.
ఆయన రక్షిస్తాడు.
రక్షిస్తాడు. ప్రియ దైవజనమా, రక్షిస్తాడు. దేవుడు రక్షకుడు. Is a saviour, is Emmanuel. నీకు తోడుగా ఉంటాడు. గాడ్ విత్ అస్. దేవుడు మనకి తోడైండు నడిపిస్తాడు. రోషము కలిగిన దేవుడినైన నేను నా ధ్వజముతో నేను నిన్ను ఆదుకోబోతున్నాను అంటున్నాడు. ఉరుము దాగు చోట్లోంచి నేను నీతో మాట్లాడుతున్నాను, ధైర్యంగా ఉండు అంటున్నాడు. నా వాక్యంలోంచి నేను నీతో మాట్లాడుతున్నాను, నీ స్థితి నాకు తెలుసు, ధైర్యంగా ఉండమంటున్నాడు. అలాంటి కాలంలో ఉన్నావేమో. ఈ కాలం కూడా ఎక్కువ రోజులు ఉండదు, ఇది దాటిపోతావు. హల్లెలూయా. దాటిపోయే అనుభవం అనండి ఒకసారి.
దాటిపోయే అనుభవం.
నిశ్చయముగా నువ్వు దాటిపోతావు.
ఆమేన్.
దాటిపోయే అనుభవం నీ కొరకు ఎదురు చూస్తుంది. ఇజ్రాయేల్ ఎర్ర సముద్రాన్ని దాటిపోయారు, యోర్దాను నదిని దాటిపోయారు, ఐగుప్తుని దాటిపోయారు, అరణ్య రోదనలు దాటిపోయారు. చివరికి ఎక్కడికి చేరారు? పాలు తేళ్ళు ప్రవహించే కనానుకు చేరారు. హల్లెలూయా. అన్నీ దాటిపోతూ నువ్వు అన్నిటినీ చేస్తూ నువ్వు అనుకున్న గమ్యాన్ని చేరేంత వరకు దేవుడు నీ చేతిని విడవడు, తన దక్షిణ హస్తంతో నిన్ను నడిపిస్తాడు. త్వరగా మనం ముందుకు వెళ్దాం. నాలుగవదిగా The test and trials అనేటువంటి సీజన్ అంటే శ్రమలు, శోధనలు. ఒక విధంగా ఇవన్నీ సిమిలర్గా మీకు అనిపించినప్పటికీ కొంత వ్యత్యాసం ఉంటుంది. టెస్ట్ అంటే పరీక్షలు, ట్రయల్స్ అంటే శోధనలు లేదా శ్రమలు. ఈ టెస్ట్ అండ్ ట్రయల్స్ అనే స్థితి గుండా నువ్వు వెళ్తావు. ఈ భూమి మీద ప్రతి భక్తుడి వీటన్నిటినీ దాటి వెళ్ళాల్సిందే. నాకు ఇవేమీ రాలేదు అనుకుంటే ఓకే, దేవునికి స్తోత్రం. కానీ మోస్ట్ ఆఫ్ the people, అనేకులు ఈ భూమి మీద జీవిస్తున్నప్పుడు ఇలాంటి వాటి అన్నిటినీ దాటుకుంటూ, ఈ ఒడిదొడుగులు దాటుకుంటూ వెళ్ళాల్సిందే. ఈ వెళ్తున్న క్రమంలో ఎన్నో పాఠాలు మన దేవుడు మనకి నేర్పిస్తూ ఉంటాడు, మనకి యుద్ధం నేర్పిస్తూ ఉంటాడు, మనల్ని గట్టిపరుస్తూ ఉంటాడు. ఈ లోకాన్ని జయించేంత గొప్ప విశ్వాసాన్ని, బలాన్ని, ధైర్యాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. దుర్వార్తలకు జడిగిపోకుండా, గుండె బద్దలైపోకుండా మన గుండె గదులను ఆయన బలపరుస్తూ ఉంటాడు, నిలబెడుతూ ఉంటాడు. విధవరాండ్రు ఉన్నారు, తండ్రి లేని బిడ్డలు ఉన్నారు, తల్లి లేని బిడ్డలు ఉన్నారు, విడనాడబడిన వారు ఉన్నారు. ప్రభు నమ్ముకున్నందుకు అవమానపరిచి ఇళ్లల్లోంచి, కుటుంబాల్లోంచి, గ్రామాల్లోంచి వెలివేయబడిన వారు ఉన్నారు. మరి పరీక్షలు, శోధనా కాలాలు మనకు వస్తాయి. ఎందుకు నాకు ఈ పరీక్ష, ఎందుకు ఈ శోధన అని చెప్పి మన ముఖాన్ని చిన్నపుచ్చుకోకూడదు. కానీ భూమి మీద జీవిస్తూ ఉన్నప్పుడు ఇవి సర్వసాధారణంగా కాలాలు ఎలా మారుతుంటాయో మన జీవితంలో కొన్ని రాక తప్పదు. వచ్చిన వాటిని మనం జయిస్తూ ముందుకు వెళ్ళాలి. జయింపజేస్తానని దేవుడు మనకి వాగ్దానం ఇచ్చాడు. అది మనకి ఇవ్వబడిన ధైర్యం. గలతీలు రాసిన పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం, యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఐదో వచనం, రెండు కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడు నుండి పంతొమ్మిది వచనాలు ఇవి రాసుకోనండి. అయితే మనం ఒక వచనాన్ని చదువుదాం. రెండు కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడు నుండి పంతొమ్మిది వచనాలు చదవండి.
ప్రభు అయిన యేసును లేపినవాడు యేసుతో మమ్మును కూడా లేపి మీతో కూడా తన ఎదుట నిలువబెట్టునని ఎరిగి మేమును విశ్వసించుచున్నాము గనుక మాట్లాడుచున్నాము. కావున మేము అధైర్యపడము. మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటినే నిదానించి చూచుచున్నాము గనుక క్షణమాత్రముండు మా చులకని శ్రమ
అండర్లైన్ చేసుకోండి. క్షణమాత్రముడు మా చులకని శ్రమ
మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగజేయుచున్నది.
మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగు చేయుచున్నది. మేము దృశ్యమైన వాటిని చూసేవాళ్ళం కాదు. ఈ పరీక్షలు, ఈ శోధనలు చూసి మేము తప్పిపోయే రకం కాదు మేము అంటున్నారు. అదృశ్యమైన వాటిని నిదానించి చూస్తున్నాం. దేవుడు మాకు ఇవ్వబోయే ఆ మహిమను మేము చూస్తున్నాం. మా దేవుడు మాకు ఇవ్వబోతున్న ఘన విజయాన్ని మేము చూస్తూ ఉన్నాం. అందుకనే ఈ క్షణమాత్రం ఉండే ఈ చులకని శ్రమను మేము లెక్క చేయమంటున్నారు. అనండి ఒకసారి, క్షణమాత్రం ఉండే ఈ చులకని శ్రమ. ఒకసారి అందరూ అనాలి.
క్షణమాత్రముండే చులకని శ్రమ,
క్షణమాత్రముండు ఈ సులుకని
ఎంతసేపు ఉంటుందంట ఈ శ్రమ?
క్షణమాత్రం.
క్షణమాత్రము.
క్షణమాత్రం. నా ప్రియ సహోదరుడా సహోదరి, క్షణమాత్రం ఉండే చులకని శ్రమ. అయితే వీళ్ళు మనందరికన్నా ఎక్కువ శ్రమలు అనుభవించారు. మరి మతపరమైన పోరాటాలను ఎదుర్కొన్నారు. వారి విశ్వాసాన్ని వాళ్ళు రుజువుపరచుకోవాల్సిన సమయాలు వచ్చినప్పుడు బహుధైర్యంతో నిలబడ్డారు. భయంకరమైన ఆత్మీయ పోరాటంలో వీరు సాగినప్పటికీ ఆ పోరాటాన్ని వాళ్ళు ఏమంటున్నారు తెలుసా?
చాలా చులకని శ్రమ. దానికి ఏం పేరు పెట్టారండి?
చులకని శ్రమ.
చులకని శ్రమ. ఓ గొప్ప శ్రమలు గొప్ప శ్రమలు అనుకుంటే మోయలేము. చులకని శ్రమ, ఎందుకంటే దేవునితో కలిసి మేము ఈ శ్రమల్ని మోస్తున్నాం కాబట్టి, మా భారము వహించి ఆ దేవుని సహాయం మాకుంది కాబట్టి వీటిని జయిస్తాం. అందువల్ల ఇవేం భారమైనవి కాదు, చులకంతో కూడినవే. మరి ఈరోజు మన సంగతి ఏంటి? దేవుని సార్వత్రిక సంగమా, అంత్యకాలంలో కడవరి కాలంలో ఉన్న ప్రియ దేవుని సంగమా, ఈ పరీక్షల్లో నువ్వు కూడా నెగ్గాలి, ఈ శోధనలో నువ్వు కూడా నెగ్గాలి, నువ్వు కూడా జయించాలి. నువ్వు కూడా అనుకోవాలి, క్షణమాత్రం ఉండే ఈ చులకని శ్రమలు నన్ను కదల్చుజాలవు, నా ప్రభు నాకు తోడై ఉన్నాడు అని ఎప్పుడైతే మనసులో ఒక నిశ్చయతకు వస్తావో, రెక్కలు చాపిన పక్షి పైకి ఎగిరినట్లుగా నీ జీవితంలో నువ్వు ముందుకు సాగిపోగలుగుతావు. హల్లెలూయా. ఇక ఐదవదిగా రాసుకునండి, మరి the spiritual warfare season. ఇది ఒక ఆత్మీయ యుద్ధము లేదా ఆత్మీయ పోరాటం అనే ఒక కాలం కూడా నీ జీవితంలో వస్తుంది. నువ్వు అపవిత్రాత్మలతో, దురాత్మలతో, చీకటి శక్తులతో, అలానే వాటి స్వాధీనంలో ఉన్నటువంటి మనుషుల వలన కొన్ని పోరాటాలు వస్తాయి నీకు. అప్పటి వరకు ఇంట్లో వాళ్ళు చాలా మంచిగా నీకు సహకరించారు, చర్చికి వెళ్ళడానికి, ప్రార్థన చేసుకోవడానికి, నీకు అన్ని విధాలుగా మంచిగా ఉన్నవాళ్ళు నువ్వు చర్చికి వెళ్ళడానికి వీల్లేదు, నువ్వు ప్రార్థన చేయడానికి వీల్లేదు, నువ్వు బైబిల్ చదవటానికి వీల్లేదు అనేవాళ్ళు కూడా తయారవుతారు. ఇంట్లోనే నీకు వ్యతిరేకంగా విరోధులుగా లేస్తూ ఉంటారు. అప్పటి వరకు కూడా అమ్మా నీ వివాహం పరిశుద్ధ వివాహం అన్న వాళ్ళు, హే లేదు నేను ఆ పరిశుద్ధ వివాహం చేయను, మరొక వివాహం చేస్తానని నీ ఇంటి వారే నీకు వ్యతిరేకంగా మారే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ యొక్క ఆత్మీయ పోరాటంలో మరి నీకు అనేక ఆకర్షణలు నీకు ఎదురవుతూ ఉంటాయి. శరీరాశ, నేత్రాశ, జీవపుటంబం అనే నీ ఎదురుగా నాట్యమాడుతూ వస్తూ ఉంటాయి. దావీదు ఎదురుగా ఒక శోధన వచ్చినది, యోసేపు ఎదురుగా ఒక శోధన వచ్చింది, సంసోను ఎదురుగా మరొక శోధన వచ్చింది, అబ్రహాముకు మరొక శోధన ఎదురైంది. ఈ శోధనలో కొందరు జయించారు, కొందరు ఆ శోధన చేత పట్టబడ్డారు. ఈ రోజున ఈ ఆత్మీయ పోరాటంలో నీ ఆత్మీయ జీవితంలోంచి నువ్వు పడిపోయే అవకాశాన్ని కల్పించి నిన్ను పడగొట్టడానికి మరి ఆకానికి ఆ యొక్క బంగారపు కమ్మీలు ఆశ చూపించినట్లుగా, గేహజీకి ధనపిచ్చి పట్టించి దేవుని నుంచి తొట్టిల్లింపజేసినట్లుగా, ఆ యొక్క దైవ సేవకుడి యొక్క అభిషిక్తులైన సహవాసం నుంచి బయటికి ఆ పిలుపులోంచి కూడా తప్పిపోయే రీతిగా దుష్టుడు ప్రేరేపించినట్లుగా కొన్ని విధాలైనటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపడంబాలని వెంటబడినప్పుడు వాటి చేత చిక్కబడకుండా, పట్టబడకుండా నీవు ఈ ఆత్మీయ పోరాటంలో జయించే వ్యక్తిగా ఉండాలనే ఆత్మీయ యుద్ధోపకరణాలు దేవుడు నీకు ధరింపజేశానంటున్నాడు. వాక్యాలు మాత్రం మీరు రాసుకునండి. ఎఫెసీయులు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పన్నెండవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు కూడా మీరు చదువుకోండి. ఆరవదిగా the happy season అనగా సంతోషించే సమయాలు, సంతోషించే కాలాలు కూడా మన జీవితాల్లో అద్భుతంగా దేవుడు ఏర్పాటు చేశాడు. అచ్చం సంతోషమే ఉండాలి అని అనుకోబట్టే ఇలాంటి కాలాలు మన జీవితాల్లో, ఇలాంటి సందర్భాలు మన జీవితంలో వచ్చినప్పుడు తట్టుకోలేక, తాళుకోలేక గలిబిలైపోయి ఆ మనసు ఒత్తిడికి లోను చేసుకుంటూ ఉంటారు. But you have to be well prepared. నువ్వు అన్ని విషయాల్లో చాలా ప్రిపేర్డ్గా ఉండాలి.
జీవితంలో సంతోషం అనేది ఈరోజు ఉన్నది. సంతోషంతో పాటుగా ఇదొక కాలం, దాంతో పాటుగా మరికొన్ని కూడా ఎండాకాలం, చలికాలం, వర్షాకాలం వచ్చినట్లుగా కొన్ని వస్తాయి. ఇప్పుడు రాలేదు కానీ రావచ్చు, రాకపోవచ్చు కూడా. వచ్చినా దాన్ని నేను ఎదుర్కోవడానికి సిద్ధమే అనేటి ఒక దృఢ నిశ్చయిత నీలో పుట్టించడానికి దేవుడు ప్రయత్నం చేస్తున్నాడు ఈ రోజున. అలాంటి సమయాల్లో కూడా నేను నీ చేయి విడవకుండా నీతోనే ఉంటాను. గాఢాంధకారపు లోయలో సంచరించిన ఏ అపాయమునకు నేను భయపడను. ఆయన దుడ్డు కర్ర దండము నన్ను ఏం చేస్తుందండి? ఆదరిస్తుంది అని. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అంటున్నాడు.
కలుగు.
నిజమే కదా. అటువంటి ముందు చూపుతో, అటువంటి నిరీక్షణతో, అటువంటి దూరదృష్టితో నువ్వు ఆలోచించాలని ప్రభు అయిన దేవుడు నిన్ను సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఇది ఒక హ్యాపీ సీజన్. సంతోషించే దినాలు ఎన్నో నీ జీవితంలో దేవుడు ఏర్పాటు చేశాడు. తప్పకుండా నీ దుఃఖ వస్త్రం తొలగించి దేవుడు ఉల్లాస వస్త్రాన్ని ధరింపజేస్తాడు. తప్పకుండా ఈరోజు నువ్వు ఏ విషయంలో దుఃఖపడి కన్నీరు కారుస్తున్నావో ఆ దుఃఖము మాన్పబడే దినాలు నీకు అతి సమీపములో ఉన్నాయి.
ఆమేన్.
క్షణం మాత్రమే ఈ శ్రమలు ఉంటాయి. చులకనైన ఈ శ్రమల గురించి నువ్వు మనసులో వేదన పెట్టుకోవద్దు. క్షణం మాత్రమే ఉండబోతున్నాయి. ఈ కళ్ళల్లోంచి వచ్చినటువంటి కన్నీరు ఎన్నడూ నువ్వు కార్చకుండా దేవుడు నీ కన్నీటి బాష్పంలో తుడిచివేస్తాడు. ప్రియ దైవజనమా, నిశ్చయము దైవజనమా, హ్యాపీ సీజన్ అనండి ఒకసారి.
Happy season.
అవును, హ్యాపీ సీజన్. మనం ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. మరలా మరలా చెప్పుచున్నాను, సంతోషించుడి, ఆనందించుడి. అప్పుడు మన ఆశీర్వాదం, మన బలం అధికమవుతుందంట. మరి ఎన్ని ఉంటే ఎలా సంతోషించాలంటే అవి ఎక్కువ రోజులు ఉండవు. మీరు చెప్పండి, నేను వేసవకాలం ఎన్ని నెలలు ఉంటుంది? రెండు నెలలే ఉంటుంది. అలానే నీ జీవితంలో ప్రస్తుతం ఉన్న ఇబ్బందులు, శ్రమలు ఎంతకాలం ఉంటాయి? రెండు క్షణాల్లో దేవుడు మరలా తిరిగి దాన్ని ఆనందంగా మార్చివేయగల శక్తిమంతుడు. హల్లెలూయా. నిన్ను ఎలా లేవనెత్తాలో తెలుసు. నువ్వు ఒక్కటే చేయవలసింది, ఆయన పాదాలు పట్టుకో, ఆయన సన్నిలో మొరపెడుతూ ఉండు. ఎలాంటి జీవితం నువ్వు కలిగి ఉంటే నీ జీవితం కాపాడబడుతుందో మొత్తం దేవుడు నిర్ణయం చేయని. ఖాళీ పేపర్ దేవుని ముందు పెట్టు, అన్నీ ఫిల్లప్ చేసి దేవుని ముందు తీసుకెళ్ళకు. అంటే ప్రేయర్ రిక్వెస్ట్లో కాదు, నా జీవితం ఇంతే ఉండాలి, నువ్వే నిర్దేశించుకొని, నువ్వే ఆలోచించుకొని, నీ నిర్ణయాలే నీ నిర్ణయాలే అనేది కాకుండా ఒక ఖాళీ పేపర్తో దేవుని దగ్గరికి వెళ్ళి, ప్రభువా నా జీవితం ఇలా ఉంటే బాగుంటుందని అన్నీ నువ్వు రాయి, కింద నేను సంతకం చేస్తానని చెప్పు. ఎంత అద్భుతంగా ఉంటుందో ఆ జీవితం. హల్లెలూయా. ప్రభువు రాసిన జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో. అంటే మనం అంగీకరిస్తున్నాం, దేవా నువ్వు నిర్ణయించిన జీవితానికి నేను కూడా సమ్మతిస్తున్నాను అని ఎప్పుడైతే నిబంధనలోకి వస్తావో ఆ నిబంధన బాండేజ్ అనేది చాలా గొప్పది. నీ నుంచి దేవుడు, దేవుడి నుంచి నిన్ను ఎవరూ వేరుపరచలేరు. అన్ని సీజన్లో let us learn to glorify the Lord. Hallelujah. అన్ని కాలాల్లో, అన్ని సమయాల్లో దేవుణ్ణి మహిమపరచడం నేర్చుకుందాం. తద్వారా ఆయన మహిమను మనం రెండంతలు అధికంగా పొందుకుందాం. ఈ పరిశుద్ధ వాక్యములో ఆత్మదేవుడు మీ హృదయాల్లో నూరంతలుగా ఫలింపజేయునుగా. ఆమేన్.